Hi guys, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఎండలు అయితే బీభత్సంగా దంచి కొడుతున్నాయి, అసలు చెప్పనక్కర్లేదు, మామూలుగా ఉబ్బరిస్తలేదు అసలు. పొద్దున్నాక తెల్లదాకా కూలర్ వేసుకుని ఉంటున్నాం. మీరు మీ సైడ్ మీ సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. సో ఈరోజు ఈ వీడియోలో ఏంటి అంటే, సమ్మర్ కదా, పిల్లలకి తినడానికి ఏమీ లేదు. అసలే సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, అసలు నా తల తింటున్నారు పిల్లలు, అసలు మామూలు టార్చర్ కాదు. సో పిల్లలకి తినడానికి ఏమి లేదు ఇంట్లో, అసలే సమ్మర్ కదా. సో డైలీ ఏదో ఒక ఐటెం చేస్తూనే ఉన్నాను తినడానికి పిల్లలకి స్నాక్ పరంగా. లైక్ అలసందలు, బొబ్బర్లు అని చెప్పేసి అంటారు కదా, వాటితో నేను ఈరోజు గ్యారెలు చేస్తున్నాను. పప్పు నానబెట్టాను, సో దాన్ని రుబ్బి గ్యారెలు చేయాలి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి బాక్స్ మాట్లాడుకుంటూ మనం గ్యారెలు అయితే చేసేద్దాం. ఓకేనా గాయస్? చూడండి చెమటలు ఏ విధంగా వస్తున్నాయో, మామూలుగా ఉబ్బరిస్తలేదు అసలు. లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సో ఇదే పప్పునైతే నానబెట్టాను, ఫుల్గా నానిపోయింది. మార్నింగ్ నానబెట్టాను, ఈవినింగ్ కల్లా ఇలా మొత్తం ఉబ్బింది. సో ఈ వాటర్ అంతా లేకుండా వడపోసుకొని దీన్ని మిక్సీ పట్టుకుందాము. సో ఇలా మిక్సీ చేసి పట్టుకున్నాను. సో ఈ పేస్ట్లో మనము ఒక పెద్ద సైజు ఆనియన్ అండ్ ఇష్టమైతే పచ్చిమిర్చి చేసుకోవచ్చు, లైక్ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి, ఉప్పు, కారం అవన్నీ మిక్స్ చేసుకొని మనము డైరెక్ట్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. మా చిన్నప్పుడు మేము ఈ గారెలు, బజ్జీలు ఇవన్నీ తినేవాళ్ళం కాదు. అంటే ఏమైనా తినాలనిపిస్తే మా అమ్మ మాకు అప్పాలు చేసి పెట్టేది, మడుగులు, గారెలు అని చెప్పి. ఒకటేసారి ఇరవై కిలోలు ముప్పై కిలోలు చేసి మాకు బియ్యం డబ్బా అని చెప్పేసి పెద్దది ఉంటుంది, అందులో దాచి పెట్టేది అనమాట. సో మాకు తినాలనిపించినప్పుడల్లా ఒక్కొక్కటి తీసుకొని తినేవాళ్ళం. బట్ ఇప్పటి జనరేషన్ అయితే అవి అప్పాలంటేనే చాలు ఓకరించుకుంటున్నారు. వాళ్ళకు రోజుకోటి ఇలా ఐటమ్స్ చేస్తేనే వాళ్ళు తింటా తింటూ ఉన్నారు. సో కొత్తిమీర అయితే కట్ చేశాను, ఇందులో వేస్తున్నా. వీడియో ఇంత బాగా తీస్తున్నాను, మీ పిల్లలు లేరా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మా పిల్లలకు అక్కడ ఆడుకుంటున్నారు. ఏదైనా కోచింగ్ పంపిస్తే బాగుండు. అంటే ఎల్కేజీ కంప్లీట్ అయింది, సో వానికి ఇప్పుడు ఏమి ఉండవంట. లైక్ ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ వరకే కోచింగ్ సెంటర్స్ అట. లైక్ డ్యాన్స్ క్లాస్కైనా ఎటైనా పంపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. బట్ మా చుట్టుపక్కల ఏరియాలో అయితే డ్యాన్స్ క్లాసులు అయితే ఏమీ లేవు. పంపిస్తాం, మేబీ నెక్స్ట్ ఇయర్ వరకైనా పంపించాలి డ్యాన్స్ క్లాస్కి. ఎండాకాలం వచ్చిందంటే చాలు, మా చిన్నప్పుడు మేము ఈతకు ఈతకు పోయేదన్నమాట. మా గ్యాంగ్ అంతా ఉండేది, పిల్లలం మేమందరం కూడా వెళ్ళేది. అంతేకాదు దామర గింజలు అని చెప్పేసి ఉంటాయి అన్నమాట మా చేల్లో. తామర పువ్వు తెలుసు కదా, లోటస్. సో దాని సీడ్ సీడ్ అనమాట. అవి ఏరుకొచ్చుకునేడానికి మేము మంచి ఎండలో పోయేదన్నమాట. మా అమ్మ ఏమో మాకోసం, మేము వచ్చేదాకా మాకోసం గలవ దగ్గర కాసి కాపలా కాసి ఇంత ఎండలో దామర గింజలు ఏరుకోవడానికి పోయినామా అని చెప్పేసి ఇంటికి వచ్చినాక పిచ్చి కొట్టుడు కొట్టేది. ఆ రోజులే వేరే ఎంతైనా కూడా. బాటిల్ బాటిల్ ఏరుకొని దాచుకొని తినేవాళ్ళం వేయించుకొని. ఆ దామర గింజల సీడ్, దామర గింజలు తెలిస్తే కామెంట్ చేయండి. ఆనియన్ కట్ చేసినా కదా, కళ్ళలోకి నీళ్ళు వచ్చేసినాయి.
సో ఇప్పుడు ఇందులోకి కారం అండ్ ఉప్పు వేస్తే సరిపోతుంది. కొంచెం కారం అయితే వేసాను. నేనేమైనా మీకు సోది పెడుతున్నట్టు అనిపిస్తుందా? అనిపిస్తే చెప్పేయండి. సో దాంట్లో డౌట్ పెట్టాల్సింది ఏం లేదు, ఏదైనా కూడా చాలా పాజిటివ్గానే తీసేసుకుంటాను, ఓకేనా? కలిపెట్టాను, అలా టేస్ట్ కూడా చేశాను. కారం ఉప్పు పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇక్కడ డీప్ ఫ్రై చేసుకోవడమే, డీప్ ఫ్రై చేసుకోవడమే, డీ అన్న కదా, ఓకే డీప్ ఫ్రై చేసుకోవడమే. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. సో మేము వాడేదైతే ఫ్రీడమ్ ఆయిల్ అనమాట. సో అదే పోసేస్తున్నాను. ఈ గారెలు ఇంకా క్రిస్పీగా రావాలి అంటే మనం ఏం చేయాలంటే చెప్తా చూడండి, ఇదే ట్రిక్. బాగా హీట్ అయింది కదా, సో హీట్ అయిన ఒక రెండు స్పూన్ల ఆయిల్ని మనం ఈ పిండిలో వేసుకోవాలన్నమాట, అంతే. సో తర్వాత మనం కలుపుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. లైక్ ఇలా చేతితోనే వేసుకొని డైరెక్ట్ ఆయిల్లో వేయడమే, అంతే. ఏదైనా కవర్ మీద పెట్టి కూడా చేస్తారు, బట్ అదంతా పెద్ద ప్రాసెస్. దాని మీద వెయ్యాలి, మళ్ళీ తీయాలి, ఇందులో వేయాలి. ఇదే చేయి మీదనే చేసుకుని ఇలా ఇలా అనుకుని చుట్టూ అనుకుని ఇలా వేసామనుకోండి డైరెక్ట్ అయిపోతుంది. బట్ మరీ హై నుంచి వేయొద్దు, ఎందుకంటే నూనె చిల్లి మన మొగ్గ మీద పడుతుంది అనమాట. సో అన్నీ కూడా రెడ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం మంచిగా కాల్చుకోవాలి. ఎప్పుడు కూడా గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మనం కాల్చుకోవాలి, ఓకేనా? లేదంటే లోపల పిండి అనేది ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. చూడండి ఎలా బ్రౌన్ కలర్లోకి వచ్చాయో. సో మనం ఇలా ఉన్నప్పుడే తీసుకోవాలి, తీసుకొని ఇలా వేసుకోవడమే. సో పిండి అంతా కూడా అలాగే వేసుకుంటే సరిపోతుంది. బ్యూటిఫుల్గా కనబడుతున్నాయి కదా, ఎమ్మి ఎమ్మిగా. సో మిగతా పిండిని కూడా మనం అలాగే వేసుకుందాం. సో గైస్, మన అలసంద గారెలు అయితే రెడీ అయిపోయాయి. సో ఎమ్మి ఎమ్మిగా ఎంతో టేస్టీగా స్మెల్ అయితే అద్దరిపోతుంది. సో ఇవి చాలా వరకు టీ టైంలో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. బట్ ఇప్పుడు మేము టీ చేసుకోలేదు కాబట్టి స్నాక్ లాగా తినడమే. సో ముందుగా అయితే మా పిల్లలకి ఇస్తాను. ఎంతో క్రిస్పీగా ఉన్నాయి. ఎట్లున్నాయి?
Super.
చాలా బాగున్నాయట.
I'm super. I'm super.
చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. ఇంకా దీని కాంబినేషన్లో టీ మాత్రం ఇంకా ఆసమ్ ఉంటుంది. సో గాయస్, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా guys? See you next video. Subscribe for more videos. Bye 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 guys, bye.